కూర్చోండి కూర్చోండి ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు మాట్లాడండి మీరు మాట్లాడండి ఎల్ఓపీ గారు మాట్లాడండి ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ దయచేసి కాంట్రవర్సీ చేయకండి దయచేసి ప్లీజ్ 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 అమ్మా కూర్చోండి అమ్మా కూర్చోండి రామారావు గారు కూర్చోండి రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష కూర్చోండి రామారావు గారు ఎవరో గారు కూర్చోండి మీరు కూర్చోండి తర్వాత మాట్లాడండి తర్వాత మళ్ళీ మాట్లాడు అధ్యక్ష ఇది సమయం సమయ అధ్యక్ష ప్రశ్నోత్తరాల్లో సభ్యులు అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్స్గా సమాధానం చెప్పచ్చు అధ్యక్ష దాంట్లో అభిప్రాయ భేదం లేదు కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు కదలాగా ఆవు తెల్లగా ఉండు పాలు పెట్టు ఆవు కదా చెప్పడం మాత్రం చెప్పాలి చెప్పుకోండి పని అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష వారిని కోరుతున్నాను మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష ఒక నిమిషం అమ్మమ్మా అమ్మ కూర్చోండి కూర్చోండి ఇప్పుడు కూర్చోండి మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష ఇంతసేపు ఫైనాన్స్ మా మా ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యింది అధ్యక్షాన్ని వారు చెప్పిన పది లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు పదహారు లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వారు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగ్ కాగు ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటినీ దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి పరిశీలించి ప్రజలకు వస్తాం చెప్తాం చెప్పి మాకు అభ్యంతరం అంతేగాని కానీ ఈ మాటలు చెప్పి ఇంకా తవ్వుతున్నాను తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష నాకు అర్థం అవ్వలేదు తగ్గడం అధ్యక్ష ఎల్ఐపి గారు మీరే సమయం పాటించకపోయి మీరే సమయం పాటించకపోయి బడ్జెట్ సమావేశం జరిగిన రోజు ఎల్ఐపి గారు ఏం రిక్వెస్ట్ చేశారు సభని మేము మొత్తం మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీకి వాళ్ళు లేనిపోనివన్నీ మా పార్టీ మీద దుమ్మెత్తిపోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష వినకుండా వాకౌట్ ఎంత ఎంత ఉంటుంది అంటే నాకు అధ్యక్ష అంటే ఫైనాన్స్ కానీ లేకపోతే అల్ ఓపి గారు కానీ ఇంకోటి కానీ మీరు చెప్పింది అంతా చెవులో పూలు పెట్టుకొని మేము అవసరం ఉండాలి ఏంటంటే మాకున్న అక్కుని మా బాధ్యతని గుత్తరిగి మా అక్కుని మా బాధ్యత గుత్తరిగి ఈ ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉంది ఇచ్చిన వాగ్దానాన్ని మాసపోతున్న కాబట్టి దయచేసి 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 మిమ్మల్ని అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం మీ ద్వారా ఒక కమిటీ ఏంటో శిక్ష కాదు మమ్మల్ని కలిసి ఆ కమిటీ వచ్చి ముందు ప్రజెంట్ చేసిన అధ్యక్ష అప్పుడు ఫైనల్ గా వచ్చిన తర్వాత చెప్తాం ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్ ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడు కూర్చోండి కూర్చోండి మంత్రిగా మాకున్నటువంటి బాధ్యత సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం సాధ్యమైన వివరాలు అందించడం మాకు మీ అనుమతితోనే మేము చేస్తున్నాం అదే సభకున్నటువంటి రెండే రెండు ప్రశ్నలు వాళ్ళలోనే కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని రెండు మూడు ప్రశ్నలు అడగదలుచుకున్నది ఈ ప్రశ్నకు రెండు మూడు నిమిషాలే చెప్పండి మేము అడిగిన ప్రశ్నకు మాత్రం ఇరవై నిమిషాలు చెప్పండి మాకు నచ్చేవి మాత్రము మీరు అరగంట పొగడండి మాకు నచ్చకపోతే మాత్రం మేము ఒక నిమిషంలోనే సమాధానం చెప్పి కూర్చోండి ఈ డిఫరెన్సియేషన్ కరెక్ట్ కాదు అదే వాస్తవాలు విల్ రిమైన్ ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ నేను వేరే ఈ సభలో తమరి నేతృత్వంలో జస్ట్ లాస్ట్ త్రీ ఇయర్స్ కింద నడిపినటువంటి క్వశ్చన్ అవర్ లో ఏ క్వశ్చన్ అవర్ లో ఎంతెంత సేఫ్ రిప్లై చెప్పారు తీయండి అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం కొత్త సాంప్రదాయాలు కూడా నేను రెండేండి సార్ ఓపిక ఉండాలి ఎల్ఓపి గారికి నా రిక్వెస్ట్ ఒకటి ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదు కానీ రాష్ట్ర ప్రజలకు సార్ అసెంబ్లీకి కానీ కౌన్సిల్ కానీ ఉన్న బాధ్యతలు ఏంటి సార్ రెండే రెండు ఒకటి చట్టాలు చేయడం రెండవది ప్రతి రూపాయి ఖర్చుని నియంత్రించడం చట్ట సభల పరిధిలోకి రాకుండా రూపాయిని ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని లేవనెత్తితే ఆ రోజు ప్రతిపక్షంలో పట్టించుకోలేదు అధికారంలోకి వచ్చినప్పుడు మేము నిజాలు చెప్తే మేము చెప్పింది నిజము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రూల్స్ని అమెండ్ చేసింది ఇట్లాంటి భవిష్యత్ తరాలు సార్ ఈ రోజు ఎమ్మెల్యేగా మనం ఉంటాము రేపు పొద్దున ఇంకొరు ఉంటారు ఇంకో ఐదేళ్ల తర్వాత ఎవరో ఉంటారు సార్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తాను సార్ వస్తాను వస్తాను ప్లీజ్ అరే మీరు అడిగిన ప్రశ్నలకే కాదు ప్రతి సభ్యుడికే హక్కుంది ఆ సభ్యులకు కూడా తెలియాలి ఇవాళ పడుతున్నారు మీ గంట కాదు రాత్రి పదకొండు గంటల వరకు కూర్చొని చెప్తాం మేము తెల్లవారు వరకు ఎవరు మీరు ఆలోచించారు వాళ్ళకి చెప్పాలి చెప్పాలి వాళ్ళకి చెప్పాను మీకు ప్రశ్నోత్వాలు సమయం కాదు బ్రీఫ్ చేయమని అడుగుతున్నాం వాళ్ళ ప్రశ్న టైం అధ్యక్ష ఎవరికైనా వాళ్ళు వేరు మీరు వేరు అనేది కాదు అందరూ చాలా సంతోషం రేపటి నుంచి ఒక కండిషన్ పెట్టండి సార్ మంత్రులు మూడే నిమిషాలు సమాధానం సార్ మాకు నచ్చింది మాత్రం వింటాము నచ్చింది వినము మేము సంఖ్యా బలం ముందు అరుస్తాము అని అంటే ఎట్లా కుదురుద్ది సార్ సార్ నేను ఒకటే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే సార్ నేను కన్క్లూడ్ చేసేది రిపీట్ చేయాలనుకుంటున్నటువంటిది ఒకటే సార్ ఈ